ఈరోజు ఎవరైనా ఏదైనా షేర్ చేసుకుంటారా? సరే, వాక్యంలోనికి వెళ్దాం. ముందుగా వాక్యం చదువుకుందాము. పరమగీతము 3వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదువుకుందాం. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, 60 మంది శూరులు దానికి పరివారము. వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గధారులు, యుద్ధవీరులు. రాత్రి భయము చేత వారందరూ ఖడ్గధారులు, యుద్ధవీరులు. 7వ వచనంలో పరమగీతము 3వ అధ్యాయము 7వ వచనము ఈ రోజు నా యొక్క ప్రార్థన అంశం, వాక్యాంశం అన్నమాట. ఈ యొక్క అంశంలో మనము ఆఖరి లైన్ కనుక మనం చూసినట్లయితే 7వ వచనంలో ఆఖరి లైన్, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు. దేవుని క్రీస్తు యొక్క విశ్వాసులుగా మనందరినీ దేవుడు ఎలా ఉండమని సెలవిస్తున్నారంటే ఖడ్గదారులుగాను యుద్ధవీరులుగాను ఉండమని చెప్తున్నారు అనమాట. అయితే ఈ యొక్క యుద్ధవీరులు అంటే ఏంటి కనుక మనం చూసినట్లయితే, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతున్న, మన మీద దండెత్తుకుని వస్తున్న అటువంటి వారందరి మీదకి మనము యుద్ధం చేయడానికి సిద్ధం కలిగిన వారుగా ఉండాలన్నమాట. విశ్వాసులైన వారికి శత్రువు ఎవరు అని కనుక మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 17వ వచనంలో ఉంటుంది. ఒకసారి చదువుదాం. 6వ అధ్యాయం 17వ వచనం మరియు 12వ వచనము. ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. మనమందరము క్రీస్తు యొక్క విశ్వాసులుగా దేని చేత పోరాడుచున్నామంట? దురాత్మల సమూహములతో మనం పోరాడుతున్నామంట. క్రీస్తు విశ్వాసులుగా దురాత్మ సమూహంతో పోరాడాలి అంటే మనమందరికీ ఎటువంటి ఆయుధము దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉన్నారన్న విషయం కూడా ఇక్కడ 17వ వచనంలో మనకు కనబడుతుంది. మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యము ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. అపవాదిని మనము ఎదిరించాలి అంటే, అపవాది మీద మనము యుద్ధము గెలవాలంటే మనమందరం కూడా ఎటువంటి ఖడ్గము కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఆత్మ ఖడ్గము అనగా వాక్య ఖడ్గము మనము కలిగిన వారిగా ఉండాలంట. అయితే మనము ఖడ్గం అంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఖడ్గం అంటే చాలా పొడుగ్గా ఉంటుంది. అంతేకాని ఒక చిన్న చాక్తో లేదా చిన్న కొడవలితో ఇటువంటి పరికరాలతో మనం యుద్ధంకి వెళ్ళం కదా. క్రీస్తు విశ్వాసులుగా మన ఖడ్గము ఎంత అంత లెందీగా, అంత చూడంగానే శత్రువులకి భయం పుట్టేంత గంభీరంగా ఉండాలన్నమాట. అటువంటి ఖడ్గము మనం వాక్య రూపంలో కలిగి ఉండాలి. దైవజనులు దేవదాసయ్య గారు ఒక మాట సెలవిస్తారు, మనమందరం కూడా ఎటువంటి ఖడ్గం కలిగి ఉండాలంటే రెండు అంచులు కలిగి ఉన్న ఖడ్గము మనం కలిగి ఉండాలంట. ఇప్పుడు మనము వెజిటేబుల్స్ కట్ చేసిన కానివ్వండి, లేదా వేరే పరికరాలకి ఏ పని చేసేది కానివ్వండి, ఆ పరికరాలకి అన్నిటికీ పొదును అనేది ఒక సైడే ఉంటుంది, ఒక అంచు మాత్రమే ఉంటుంది. కానీ క్రీస్తు విశ్వాసులుగా మనము షార్ప్నెస్ అనేది రెండు అంచులు, రెండు సైడ్స్ కూడా ఆ పొదును అనేది మనకు ఉండాలంట. అంటే అపవాది మన ముందు నుంచి వచ్చినా కానీ, అపవాది మన వెనక నుంచి వచ్చినా కానీ మనం వారితో యుద్ధం చేసి గెలవడానికి సిద్ధం కలిగి ఉన్న ఖడ్గముల వలె మనందరం సిద్ధపడాలంట. అయితే దేవుడు అపవాది ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా శోధించడం మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో అపవాది దేవుణ్ణి శోధిస్తున్నాడు. ఇక్కడ మూడు విషయాలుగా, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు, ముమ్మార్లు శోధిస్తున్నాడు అనమాట యేసు ప్రభువుని అపవాది. ఫస్ట్ ఏమని శోధిస్తున్నాడంటే 4వ అధ్యాయము 3వ వచనము నుంచి 11 వచనముల వరకు కనుక మనం చూసినట్లయితే ఇక్కడ అపవాది శోధన అనేది మనకు కనబడుతుంది. ఫస్ట్గా ఏమంటున్నారంటే, నీవు ఉపవాసం ఉన్నావు కదా, ఆకలి వేస్తుంది కదా నీకు, ఇదిగో ఈ రాళ్లను ప్రార్థన చేసుకుని రొట్టెలుగా మార్చుకుని తిను అని శోధిస్తున్నాడు. దానికి జవాబుగా ప్రభువు ఏమని చెప్తున్నారు అని మనం చూసినట్లయితే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుడి నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని రాయబడి ఉన్నదనెను. దేవుడు ఒట్టి మాటలుగా చెప్పట్లేదు. యేసుక్రీస్తు ప్రభు ఆల్రెడీ పాత నిబంధనలో రాయబడిన వాక్యమును అపవాదికి జ్ఞాపకం చేస్తున్నారు. ఇదిగో నువ్వు ఇలా చెప్తున్నావు, అలా కాదు, దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తుంది. దేవుడు మనిషి కేవలం రొట్టె వలన కాదు కానీ దేవుని మాట వలన బ్రతుకుతాడు అని వాక్యం సెలవిస్తుంది కదా, ఈ రొట్టెలతో ఇంక నాకు పని ఏమి అని దేవుడు దేవుని యొక్క వాక్యంతోనే అపవాదిని ఎదిరించడం మనం చూస్తున్నాం. ఈ రోజున కూడా మనము అపవాది మన మీదకి దండెత్తుకు వచ్చినప్పుడు వాక్యముతో దానికి సమాధానం చెప్పువారుగా ఉండాలి. కానీ వాడు బెదిరింపులకు భయపడిపోయి బెదిరింపబడి కన్నీరు కార్చువారుగా మనం ఏమాత్రం ఉండకూడదు. రెండవ విషయంగా అపవాది దేవుణ్ణి ఎలా శోధిస్తున్నారంటే, అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన్ను తీసుకుని పోయి దేవాలయ శిఖరమును ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడివైతే క్రిందికి దూకుము. అపవాది మళ్ళీ ఏం చేస్తుంది? దేవాలయ శిఖరానికి తీసుకెళ్ళిపోయి, ఇదిగో నీ దేవుని బిడ్డవైతే ఇక్కడి నుంచి దూకే, దేవుడు నీకు సెలవిస్తున్నాడు, దేవుడు వాక్యం నీకు ఎలా సెలవిస్తుంది, నీకు దూతలను ఆజ్ఞాపించెదను, నిన్ను పడినప్పుడు వారిని రాతి తగలకుండా వారిని నిన్ను చేతులతో ఎత్తుకుందురు. ఇక్కడ దేవుడు ఎప్పుడైతే వాక్యంతో సమాధానం ఇచ్చారో సాతానికి, వెంటనే సాతాను కూడా వాక్యంతోనే దేవుడికి సమాధానం ఇచ్చేది. ఎలాగా? ఇదిగో ఇక్కడి నుంచి నువ్వు దూకేస్తే దేవుడు నీకు అపాయం వచ్చినప్పుడు దూతలను పంపించి రాయి తగలకుండా నేను కాపాడుతానన్నాడు కదా, దూకే నేను కాపాడుతాడు నీ దేవుడు అని చెప్పేసి టెస్ట్ ట్రయల్ వేస్తుంది అనమాట దేవుని మీద. దేవుడు యేసుక్రీస్తు ప్రభు అప్పుడు అపవాదికి సమాధానం ఇస్తున్నారు కదా, ఏమని? ప్రభువే నీ దేవుణ్ణి నీవు శోధింపవలదు మరి ఒక చోట అని మరి ఒక చోట రాయబడి ఉన్నది కదా. వెంటనే క్రీస్తు ప్రభు ఏమని సమాధానం ఇస్తున్నారు? అవును, దేవుడు కాపాడుతానన్నారు అని తెలిసి మనము దేవుణ్ణి పరీక్షిద్దామని మనం దూకకూడదు. ఏదో అన్ఫార్చునేట్లీ అనుకోకుండా నువ్వు పడిపోయి నీకు ప్రమాదం శాతం నీకు ప్రవాహం సంభవిస్తే అటువంటి టైంలో నీకు దేవుడు తోడుంటారు. కానీ దేవుడు తోడుంటాడా లేడా అని నువ్వు టెస్ట్ ట్రయల్ చేసేవారుగా ఉండకూడదని యేసుక్రీస్తు ప్రభు అపవాదికి మళ్ళా రివర్స్గా చెప్పడం మనం చూస్తున్నాం. మూడవదిగా మరలా అపవాది దేవుణ్ణి ఎలా శోధిస్తున్నారని మనం చూసినట్లయితే, నీవు శోధింపవలదని ఓకే మనము చూసిన 8వ వచనంలో చూసినట్లయితే, అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకుని పోయి ఈ లోకరాజ్యముల అన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకిచ్చెదనని అతనితో చెప్పగా, సాతాను మళ్ళీ చెప్తున్నాడు అనమాట. ఫస్ట్ ఏం చేశాడు? ఇగో రొట్టెలని రాళ్ళని రొట్టెలుగా చేసుకుని తినన్నాడు. దేవుడు ఒప్పుకోలేదు. నేను దేవుని వాక్యం ద్వారా బతుకుతానని దేవుడు వాక్యం సెలవిస్తుందని రివర్స్లో ప్రభు దాన్ని వాక్యం అనే ఖడ్గం చేత అపవాదిని ఎదిరించడం మనం చూసాం. రెండవదిగా దేవాలయ శిఖరాన్ని చూపించి ఇదిగో నువ్వు ఇక్కడి నుంచి దూకే దేవుడు నిన్ను కాపాడుతాడని అపవాది చెప్తున్నాడు. కానీ ప్రభు వాక్యం అనే ఖడ్గం చేత మరలా అపవాదిని ఎలా ఎదిరిస్తున్నారు? ఇదిగో నీ దేవుణ్ణి నువ్వు శోధించకూడదని వాక్యం ఉంది కదా అని మరలా వాక్యం అనే ఖడ్గం చేత ఎదిరించడం చూసాం. మరలా ఇంకా వదలట్లేదు అపవాది దేవుణ్ణి, ఇంకా శోధిస్తున్నాడు. ఏమని? మరలా ఎత్తైన కొండ దగ్గరకు తీసుకెళ్ళిపోయి ఇదిగో కింద ఉన్న అంతటిని చూపించి ఇదంతా నీకు ఇచ్చేస్తాను, ఇదంతా నువ్వు స్వాధీనపరచుకో, ఇదంతా నీకే, కాకపోతే నువ్వు చేయాల్సింది నాకు నమస్కరించు అని అంటున్నారు. దేవుడు దీనికి ఏ వాక్యంతో అపవాదిని ఎదిరిస్తున్నాడో మనం చూసినట్లయితే, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలనని రాయబడి ఉన్నదన్ను ప్రభు చెప్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు అపవాదికి, ఇదిగో దేవుణ్ణి యెహోవాని తప్ప మరి దేనిని నువ్వు మొక్కవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నేను నీకు ఎలా మొక్కుతాను అని యేసుక్రీస్తు ప్రభు అపవాదికి వాక్య రూపంలోనే మరలా ఎదురు చెప్పడం మనం చూస్తున్నాం. ఈ రోజున 3 సందర్భంలో అపవాది ముమ్మారు శోధించడం మనం చూస్తున్నాం యేసుక్రీస్తు ప్రభుని. మనం మానవులు మాత్రం ఎంత మాత్రమో యేసుక్రీస్తు ప్రభువుని అపవాది శోధించాడంటే మానవులమైన మనమెంత మాత్రము చెప్పండి, అపవాది మనల్ని ఇంకా ఎక్కువ శోధిస్తాడు. అప్పుడు మనము ఎలాగ దాన్ని ఎదిరించాలి? ప్రార్థనతో దాన్ని ఎదిరించాలి. దేవుని వాక్యం అనే ఖడ్గము కలిగి ఉన్న వారుగా, యుద్ధ వీరులుగా అపవాదిని ఎదిరించేవారుగా ఉండాలి. ఎలాగనైతే యేసుక్రీస్తు ప్రభు 3 సందర్భముల్లో కూడా దేవుని యొక్క వాక్యము చెప్పి దేవుని యొక్క వాక్యము అనే ఖడ్గము కలిగి ఉండి అపవాదిని ఎదిరించారో, మనము కూడా అట్టి రీతిగానే అపవాది క్రియలన్నింటినీ వాడు మనం శోధిస్తున్నప్పుడు దేవుని వాక్యము చేత వాడిని శిరస్సును ఖండించువారుగా మనమందరూ ఉండాలి. అలా ఉండాలి అంటే ముందుగా మనకి ఏం తెలిసి ఉండాలి? వాక్యము తెలిసి ఉండాలి. వాక్యము తెలిసి ఉండాలి. వాక్యము ఎప్పుడు కూడా మన నోటిలో నెమరు వేసుకుంటూ ఉండాలి. ముందుగా వాక్యము వినడం మాత్రమే సరిపోదు, వాక్యమును చదువువారుగా మనం ఉండాలి, వాక్యమును వినువారుగా మనం ఉండాలి, వాక్యమును అనుసరించేవారుగా ఉండాలి, వాక్యమును ఇతరులకు బోధించేవారుగా ఉండాలి. ఇటువంటి డైలీ ప్రాక్టీస్ అనేది మనం చేస్తూ ఉంటే ప్రతి ఒక్క విషయంలోనూ అపవాదిని ఎదిరించడానికి ఆయన వాక్యం అనే ఖడ్గము మనకి తోడుగా ఉంటుందన్నమాట. కనుక ఈరోజు వాక్యమన్న మనం అందరం కూడా యుద్ధ వీరులై ఉండుటకు ఆయన వాక్యము అనే సంపద కలిగి ఉన్న యెడల అపవాదిని విజయవంతంగా చిన్నాభిన్నం చేయగలమన్నమాట. అపవాదిని వాటి యొక్క యుద్ధ ప్రయత్నములన్నిటి మీద మనకి ప్రభు మనకి జయమిస్తారనమాట. ఈరోజు వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం అపవాదిని ఎలా ఎదిరించాలి అని. వాక్య రూపంలో దేవుడు అపవాదిని ఎదిరించమని చెప్తున్నారు. కనుక వాక్యంను శ్రద్ధ కలిగిన వినిన వారే, ఆ వాక్యంను హృదయంలో ముద్రించిన వారే, దాన్ని అనుక్షణము నెమరు వేసుకుంటున్న వారే అటువంటి వాక్యం అనే ఖడ్గము చేత అపవాదిని ఎదిరించగల కృప దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you.